మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
బీఆర్ఎస్ అభ్యర్థులు ఇద్దరు, ముగ్గురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఐదు మంది బోర్డు మాజీ సభ్యులు, ఒకరు నియోజకవర్గ ఇన్ఛార్జ్, వార్డుల వారీగా గులాబీ సైన్యం. అందరి లక్ష్యం ఒకటే, మల్కాజ్గిరి పార్లమెంట్ కంటోన్మెంట్ ఉప ఎన్నిక బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపు. అందరి నోట అదే మాట. దివంగత ఎమ్మెల్యే సాయన్న ఎంతో చేశారు. ఆయన కుమార్తెను గెలిపించుకోవడమే ప్రధాన ఎజెండాగా కంటోన్మెంట్ నియోజకవర్గ ముఖ్య నాయకుల సమావేశం భావోద్వేగాల మధ్య సాగింది. అసమ్మతివాదుల సమావేశానికి దూరంగా ఉండగా సాయన్న జనబలంతో కార్యక్రమం విజయవంతంగా కొనసాగింది. ఆ విశేషాలను ఓసారి చూద్దాం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశం బోయిన్పల్లి మల్లారెడ్డి గార్డెన్లో మంగళవారం జరిగింది. కంటోన్మెంట్ ఉప ఎన్నిక బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ పర్యవేక్షణలో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి సారథ్యంలో బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి, బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్, అనితా ప్రభాకర్, లోకనాథం, నల్ని కిరణ్, సీనియర్ నాయకుడు మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, సీనియర్ నాయకుల పర్యవేక్షణలో విస్తృత స్థాయి సమావేశానికి పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. అందరి లక్ష్యం ఒకటే, కంటోన్మెంట్కు ఎనలేని సేవలు అందించిన సాయన్న కుమార్తె నివేదితను గెలిపించుకోవడమే లక్ష్యంగా సమావేశాన్ని కొనసాగించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కంటోన్మెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి నివేదితలకు కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
వాళ్ళ కుటుంబానికి మనందరి అండ అవసరం ఉన్నది.
ఒక్కసారిగా మనము వాళ్ళకు ఓటు చేసి గెలిపించాలని కోరుతున్నాను.
మనం అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మీ అందరికీ కోరుతూ నేను సెలవు.
ఇచ్చిరో ఇప్పుడు ఇంకా డబుల్ మెజారిటీ ఇచ్చి మన నివేదిత గారిని.
మాజీ మంత్రులు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చామకూర మల్లారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్, మరి రాజశేఖర రెడ్డి మీ వెంట మేమున్నామంటూ హామీ ఇస్తూ నివేదిత గెలుపులో అందరూ భాగస్వాములు కావాలంటూ పిలుపునిచ్చారు. ముప్పై సంవత్సరాలుగా ఐదు సార్లు ఎమ్మెల్యేగా కొనసాగిన దివంగత ఎమ్మెల్యే సాయన్న కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎనలేని సేవలు అందించారని, ఆయన సేవలను గుర్తించి మరోసారి నివేదితను భారీ మేజర్తో గెలిపించాలంటూ ఎమ్మెల్యేలు తలసాని శ్రీనివాస్ యాదవ్, మల్లారెడ్డి, రాజశేఖర రెడ్డిలు పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
ఆ కుటుంబానికి గడిచిన ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మీరే వాళ్ళ కుటుంబ సభ్యులై వాళ్ళ నిలబెట్టినటువంటి మరి ప్రధానమైనటువంటి కుటుంబాలు మీరే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కూతుర్ని, మన ఆడబిడ్డను, మన నందితను మళ్ళీ మనం సాయన్న రూపంలో, లాస్య రూపంలో మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం అందరం కూడా తప్పకుండా ఒక భారీ మెజారిటీతోటి మన ఇంట్లో ఆడబిడ్డ లెక్క మనం ఆమెను తలుచుకొని భారీ మెజారిటీతో గెలిపించవలసిన అవసరం మనందరికీ ఉందని కూడా.
కంటోన్మెంట్ నాయకులతో మంచి సంబంధాలున్న ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి నివేదిత గెలుపు కొరకు తన ఎన్నికల అనుభవాలను పార్టీ శ్రేణులకు పంచుతూ దిశానిర్దేశం చేస్తూ సమావేశం విజయవంతంలో కీలకంగా వ్యవహరించారు.
మన సాయన్న చనిపోవడం, అదే కుటుంబం నుంచి ఇంకో వ్యక్తి లాస్య చనిపోవడం, నిజంగా ఒక కుటుంబంలో ఇద్దరు చనిపోతే ఏ విధంగా ఉంటుందో అనేసి మీరు ఆలోచించండి. దయచేసి ఈ ఒక్కసారి మీరు ఎవరు కూడా వాళ్ళ కుటుంబానికి సపోర్ట్ ఇచ్చి నిలబడండి అని మనకు.
కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎన్నికల ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న ravula sreedhar reddy ఎన్నికల ప్రచారాలపై ప్రణాళికలను సిద్ధం చేశారు. నామినేషన్ ప్రక్రియ పూర్తయిన వెంటనే నియోజకవర్గంలో జోరైన ప్రచారాలతో కంటోన్మెంట్ ప్రజలందరికీ చేరువయ్యేలా ప్రణాళిక సిద్ధం చేశారు. ఇన్ఛార్జిగా పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయడంతో పాటు నివేదిత గెలుపులో కీలక పాత్ర పోషించేలా ravula sreedhar reddy అడుగులు వేస్తున్నారు. అసమ్మతిలో ఉన్న నాయకులను కలిసి రావాలంటూ బుజ్జగిస్తూనే పార్టీలో క్రమశిక్షణ ఎంతో ముఖ్యమని, తాను క్రమశిక్షణకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తానంటూ పార్టీ శ్రేణుల్లో జోష్ నింపారు.
చిన్న విభేదాలు కానీ, తప్పులు కానీ, హెచ్చుతగ్గులు కానీ, సమన్వయ లోపం కానీ ఉంటే ఈసారి ఆ సమన్వయ లోపం లేకుండా అన్ని స్థాయిలో ఉన్నటువంటి నాయకులను, కార్యకర్తలను పూర్తి స్థాయిలో పనిలో వినియోగించుకుంటాం, ప్రచారంలో వినియోగించుకుంటాం. వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో వాళ్ళ గౌరవానికి తగ్గట్టుగా పూర్తి స్థాయిలో ప్రచార బాధ్యతలో వాళ్ళని నిమగ్నం చేస్తామనే విషయాన్ని మీరందరూ గమనించాలి.
దివంగత ఎమ్మెల్యేలు సాయన్న, లాస్య నందితలకు ఘనంగా శ్రద్ధాంజలి ఘటించి కార్యక్రమానికి ప్రారంభించారు. కార్యక్రమానికి హాజరైన అతిథులు సాయన్న, లాస్య నందితల చిత్రపటానికి పూలమాలలతో నివాళులర్పించి వారి సేవలను గుర్తు చేసుకున్నారు. ఒకే సంవత్సరంలో తండ్రి చెల్లెలను కోల్పోయిన నివేదిత దుఃఖాన్ని దిగమింగుకుంటూ సమావేశంలో కన్నీటి పరితమయ్యారు. కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతున్న సమయంలో ఉద్వేగానికి నివేదిత గురయ్యారు. తన తండ్రి కంటోన్మెంట్ ప్రజల కొరకు చేసిన ప్రజాసేవను గుర్తు చేస్తూ తాను కూడా తన తండ్రి బాటలో నడుస్తానని, కంటోన్మెంట్ ప్రజల ఆశీర్వాదాలు తనకు ఉండాలంటూ బాధను తనలో తానే దిగమింగుకుంటూ కన్నీళ్లు పెట్టుకోవడంతో పక్కన ఉన్న బోర్డు మాజీ సభ్యులు నివేదితను ఓదార్చారు. దీంతో సభ ప్రాంగణంలో మహిళా కార్యకర్తలతో పాటు సాయన్న అభిమానులకు కన్నీళ్లొచ్చాయి.
అతి తక్కువ సమయంలో లాస్య నందిత మీ చాలా చాలా కలిసిపోయారు. మీ అందరూ కూడా మీ అందరూ కూడా చాలా కష్టపడి లాస్య నందితని గెలిపించారు. అందరూ నా
కంటోన్మెంట్ బీఆర్ఎస్లో అసమ్మతి నెలకొంది. సమావేశం విజయవంతమైనప్పటికీ సీనియర్ ఉద్యమకారులతో పాటు పలు వార్డుల అధ్యక్షులు సమావేశానికి హాజరు కాలేదు. కొందరికి సమాచారం ఉండగా మరికొందరికి సమాచారం లేకపోవడంతో సమావేశానికి దూరంగా ఉన్నారు. మోండా డివిజన్ మాజీ కార్పొరేటర్ ఆకుల రూప తన అనుచర వర్గంతో కార్యక్రమంలో పాల్గొన్నారు. టిఎన్ శ్రీనివాస్ వ్యాఖ్యతగా వ్యవహరిస్తూ స్టేజిపైకి కంటోన్మెంట్ కీలక నాయకులను స్టేజిపైకి ఆహ్వానించారు.
వాళ్ళందరూ దయచేసి వేదిక మీదకి రావాలి.
మరి సీనియర్ నాయకులు.
కంటోన్మెంట్లో ప్రతిరోజు రాత్రి విభిన్నమైన కథనాలతో లక్షలాది మంది వీక్షకులతో నెంబర్ వన్ స్థానంలో నిలిచిన SCB News TELUGU ఛానల్ ప్రతినిధులకు, యాజమాన్యానికి వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇలాంటి వార్షికోత్సవ వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అసలైన జర్నలిజానికి మారుపేరుగా నిలుస్తున్న ఛానల్ ప్రతినిధులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. పెద్దల నరసింహ, కంటోన్మెంట్ ఐదు వార్డు సీనియర్ నాయకుడు. ఓటర్ ఐడి ఉంటే స్థానికులు అయిపోతారా? క్యాంపు కార్యాలయం పెడితే మేము లోకలని చెప్పుకోగలరా? ప్రాంతం ఏదైనా వారి ఆశయం ఒకటేనా? కంటోన్మెంట్ ఎన్నికల బరిలో నిలుస్తున్న ముగ్గురు ప్రధాన పార్టీ నేతలు అసలు స్థానికులైనా? వారి సొంత నివాసాలు ఎక్కడున్నాయి? పార్టీ కార్యాలయాలు ఎక్కడ పెట్టేశారు? ఒక్కరంటే ఒకరు స్థానికంగా పుట్టి పెరిగిన నేతలు పార్టీలకు దొరకడం లేదా? అభ్యర్థులంతా గెస్ట్ రోల్గా ఉండేవారే అయితే మరి కంటోన్మెంట్లో వారి పేరు మాత్రం రోగడం వెనుక ఉన్న అసలు కారణం ఏమిటి? ప్రజలు వారికే పట్టణం కట్టడం వెనుక ఉన్న అసలు సత్యం ఏమిటి? అండబలం, ధనబలం, రాజకీయ అనుభవం ఇవే కంటోన్మెంట్ రాజ్యానికి రాజుగా మార్చే ఆయుధాలు కాబోతున్నాయా? వాచ్ ఫోకస్, మేము స్థానికులమేనా? నేటి ప్రత్యేక కథనం. కంటోన్మెంట్ నియోజకవర్గం ఉప ఎన్నికకు సర్వం సిద్ధమైంది. ఇన్నాళ్ళు ప్రకటన ఎప్పుడు అంటూ ఎదురు చూసిన నేతలకు అభ్యర్థుల పేరు ప్రకటన పూర్తి కావడంతో ఇక ఎవరు ఎటువైపు అంటూ తేల్చుకునే పనిలో పడ్డారు. ప్రస్తుతం ముందు వరుసలో కాంగ్రెస్ పార్టీ మొదటనే తన అభ్యర్థిని ప్రకటించగా అందరికంటే ముందు శ్రీ గణేష్ కంటోన్మెంట్ ఎన్నికల బరిలో నిలిచారు. అన్ని బలాలు ఉండడంతో ఆయన వైపే ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకోగా బీజేపీకి గుడ్ బై చెప్పిన వెంటనే పార్టీ సీటు ఇచ్చేసింది. బలమైన నేతగా ఉన్నారని కాంగ్రెస్ పార్టీ ఆయనను బలంగా నమ్ముతుండగా సామాజిక కార్యక్రమాలు పలుమార్లు ఎన్నికల్లో పోటీ చేసిన అనుభవంతో ఈసారి గెలుపు మాదే అన్న ధీమాలో ఉన్నారు. అయితే శ్రీ గణేష్ విషయానికొస్తే పార్టీ కార్యాలయం పికెట్ తిరుమలగిరి ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకోగా ఇక సొంత నివాసం మాత్రం అడ్డగుట్ట ప్రాంతంలో ఉంది. గుట్ట దిగితే నాన్ లోకల్, గుట్ట ఎక్కితే లోకల్. ఇప్పుడు ఇది ఆయన పరిస్థితి కాగా ప్రస్తుతానికి ఆయన మాత్రం స్థానికేతరుడుగానే ఉన్నారు. ప్రస్తుతం సిట్టింగ్ స్థానంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ విషయానికొస్తే గత కొన్నేళ్లుగా దివంగత ఎమ్మెల్యే సాయన్న కాకాగూడ క్యాంపు కార్యాలయంలో తన పార్టీ కార్యాలయంగా మార్చుకోవడంతో పాటు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంగా కొనసాగించారు. ఇదే సాయన్న ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో అశోక్ నగర్లో ఉన్న తన నివాసాన్ని తన ఇంటికి మార్చుకోక అక్కడ ఉన్న సొంత ఇంట్లో చాలా ఏళ్లుగా నివాసం కొనసాగించారు. కంటోన్మెంట్లో మాత్రం సొంతంగా ఇంటిని కొనకపోగా ఉదయం ఇక్కడ రాత్రి అక్కడ అన్నట్లుగా ఆయన దినచర్య సాగేది. ఇక లాస్య విషయంలోనూ అదే జరగగా పరిస్థితులను బట్టి ఇక్కడ అక్కడ అడ్జస్ట్ అయ్యారు. ఇక లాస్య మరణం అనంతరం ప్రస్తుతం బీఆర్ఎస్ అభ్యర్థిగా ఉన్న నివేదిత మకామును మొత్తంగా ఇక్కడికి మార్చి ఇక్కడి నుంచే తన రాజకీయ ప్రయాణం కొనసాగిస్తుండగా ఏడాది వ్యవధిలో ఇద్దరిని కోల్పోయిన నివేదితకు పార్టీ సీటిచ్చి మళ్లీ బరిలో నిలిచింది. సాయన్న ఒక బ్రాండ్గా భావించిన పార్టీ ఎంతమంది ఆశావాహులున్నా వారందరినీ పక్కకు పెట్టి బలమైన బీఆర్ఎస్ క్యాడర్ వార్డుల వారుగా ఉండడంతో తప్పక గెలుస్తారని ఆమెను రంగంలోకి దింపగా, ఇక సాయన్న వారసురాలుగా అడుగుపెట్టిన నివేదిత ఇక్కడ సొంత ఇల్లు లేకపోగా ప్రస్తుతం క్యాంపు కార్యాలయం నుంచే పాలన నడిపిస్తుండగా మొత్తానికి సొంత నివాసం విషయానికి వస్తే మాత్రం నాన్ లోకల్ అని చెప్పాలి. బీజేపీలో ఎంతో మంది లోకల్ నాయకులున్నా ఈసారి మాత్రం పార్టీ విచిత్ర నిర్ణయం తీసుకుంది. స్థానికంగా ఆయనకు సత్సంబంధాలు లేకపోయినా బలమైన క్యాడర్ ఆయన వెంట ఇన్నాళ్లు కనిపించకపోయినప్పటికీ మాదిగ బలగం ఎంఆర్పీఎస్ డిమాండ్తో ఇక చివరికి వంశతిలక్కు బీజేపీ పార్టీ పెద్దలు అభ్యర్థిగా ప్రకటించారు. వంశతిలక్ విషయానికి వస్తే ఆమె తల్లి సదాలక్ష్మి మాజీ మంత్రిగా పనిచేయగా ఆయన తండ్రి కూడా మంచి విద్యావేత్తగా ఉన్నారు. వైద్యుడిగా సేవలందించిన వంశతిలక్ తల్లి బాటలోనే రాజకీయాల్లోకి రాగా ఆయనలో పెద్దగా స్పెషల్ క్వాలిటీ అంటూ ఏం లేకపోయినా మాదిగలకు సీటు కేటాయించాలన్న గట్టి నినాదం, దానికి తోడు ఎస్సీ వర్గీకరణ విషయంలో ఆనాడు సదాలక్ష్మి చేసిన పోరాటం ఈసారి వంశతిలక్కు అవకాశం తెచ్చిపెట్టింది. ఇంతవరకు బాగానే ఉండగా వారి తల్లిదండ్రుల సమాధులు పాత ఇల్లు బొల్లారం ప్రాంతంలో ఉన్నట్లు సమాచారం కాగా ఇక ఆయన ఉండేది మాత్రం కంటోన్మెంట్కు అవతల వైపు అన్నట్లుగా తెలుసు. వంశతిలక్ నివాసం మాసాబ్ ట్యాంక్ కాగా ఎంపీ ఎన్నికల ఊపులో ఎమ్మెల్యే కూడా ఓటేస్తారంటూ నేతలు బలంగా నమ్ముతుండడం విశేషం. స్థానికేతరుడుగానే సీటు దక్కించుకోగా మందకృష్ణ మాదిగ మాట, మాదిగ బలం చేసిన పోరాటం, ఎంఆర్పీఎస్ నేతలు విసిరిన బాణం ఎట్టకేలకు ఫలితం వచ్చింది. ప్రస్తుతానికి మూడు పార్టీల్లోనూ ముగ్గురు అభ్యర్థులు దాదాపుగా నాన్ లోకల్ అభ్యర్థులే కాగా ఒకరికి సానుభూతి కోసం సీటిస్తే మరొకరికి బలంతో పాటు అనుభవం గల నాయకుడంటూ సీటు చేయగా ఇంకొకరికి మాత్రం వారసత్వ రాజకీయాలతో పాటు మాదిగ నాయకుల పోరాటంతోనే సాధ్యమైందని తెలిసిపోతుండగా ఎన్నేళ్లు వేచి చూసినా ఎన్నిసార్లు ఆలోచన చేసినా కంటోన్మెంట్ గడ్డపై మాత్రం గత కొన్నేళ్లుగా రాజ్యాధికారం చేపడుతున్న వారు మాత్రం స్థానికేతరులే కాగా బలమైన నాయకులు మా కష్టాలు తీరుస్తారనే నమ్మకంతో ప్రజలు వారికి అవకాశిస్తూ ఇస్తుండడం విశేషం.
ఎస్సిబి ఛానల్ వారికి నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్నందుకు మరియు అందరికీ పేరు పేరున అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ఎస్సిబి న్యూస్ ఛానల్ మన కంటోన్మెంట్లో చాలా మంచి ఛానల్గా గుర్తింపబడ్డది. ఎందుకంటే మాలాంటి రాజకీయ నాయకులు కానీ, మన లోకల్ వాళ్ళు కానీ, మన కార్యకర్తలు ఎవరే కానీ ప్రతి ఒక్కరు కూడా మన కంటోన్మెంట్లో ఏం జరుగుతుంది అనేది కుతూహలంగా ఉండి తొమ్మిది కాగానే మనము ఆ ఛానల్ పెట్టుకొని చూడడం అనేది జరుగుతుంది. ప్రతి దగ్గర ఎక్కడేం జరుగుతుంది, ఎక్కడేమైతుంది అనేది అన్నిటిని కూడా చాలా మంచిగా చూపిస్తున్నారు. కాబట్టి తెలియని వాళ్ళకు కూడా రాజకీయం అంటే ఏంటిది, ఎక్కడేం జరుగుతుంది అనేది కూడా తెలియడం అనేది చాలా బాగా చూపిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మన ఎస్సిబి ఛానల్ తరఫున ప్రతి ఒక్కరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను, మరియు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
బోయిన్పల్లి మల్లారెడ్డి గార్డెన్లో జరిగిన కంటోన్మెంట్ బీఆర్ఎస్ ముఖ్య నాయకుల సమావేశంలో మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి తన మాటలతో సభా ప్రాంగణాన్ని నవ్వులు పూయించారు. ప్రతి మాటకు ఆయన హావభావాలను బీఆర్ఎస్ శ్రేణుల చప్పట్లతో జోష్ నింపారు. తన అల్లుడు రాజశేఖర రెడ్డి కాదు మహేష్ బాబు అంటూ అల్లుడు రాజశేఖర రెడ్డిని ఆకాశానికి ఎత్తేశారు. ఎమ్మెల్యేగా మల్కాజ్గిరిలో గెలిచారు, కంటోన్మెంట్లో నివేదితను గెలిపిస్తాడంటూ మల్లారెడ్డి పార్టీ శ్రేణుల్లో ఫుల్ జోష్ నింపారు.
జై రాజశేఖర రెడ్డి అన్న, జై మల్లన్న. అరే ఎవరు గట్టిగా అంటలేరా మీరు? అరే మంచి బిర్యానీ అక్క ఈరోజు. అదే మాదిరిగా నా అల్లుడు మహేష్ బాబు, రాజశేఖర రెడ్డి గారు, ఎమ్మెల్యే మల్కాజ్గిరి, అదే మాదిరిగా సుధీర్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, మిగతా కంటోన్మెంట్ మాజీ బోర్డు మెంబర్స్, కంటోన్మెంట్.
ఒక్కొక్క మాటకు సభా ప్రాంగణంలో ఉన్న ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, మర్రి రాజశేఖర రెడ్డి, ఇన్ఛార్జ్ శ్రీధర్ రెడ్డి నవ్వులతో సభా ప్రాంగణం విరబూసింది. దివంగత ఎమ్మెల్యే సాయనతో తనకున్న అనుబంధాన్ని తెలియజేస్తూ ఒకే సంవత్సరంలో ఇద్దరిని కోల్పోవడం బాధాకరమని బాధం వ్యక్తం చేస్తూ, మరోవైపు కాంగ్రెస్ పార్టీ తీరుపై ధ్వజమెత్తుతూ చామకూర మల్లారెడ్డి తన హావభావాలతో అందరినీ కడుపుబ్బా నవ్వించేశారు. మొత్తానికి మర్రి రాజశేఖర రెడ్డి మామ పొగడ్తలతో ముసిముసి నవ్వులతో సంతోషాన్ని వ్యక్తం చేశారు.
మన కంటోన్మెంట్ కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఇస్తలేరు. అసలు ఇనామస్ ఇయ్యాలి, ఇనామస్ ఎంత మూడు నెలలనే వాళ్ళ అక్క చనిపోయింది. ముప్పై ఏళ్ళు మనకు సేవ చేసిండు మన సాయన్న. మనకు ప్రతి ఇంటికి.
కంటోన్మెంట్లో విభిన్న కథనాలతో కంటోన్మెంట్ ప్రజలకు చేరువైన ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి హృదయపూర్వక శుభాకాంక్షలు. నాలుగు వార్షికోత్సవాలను పూర్తి చేసుకుని ఐదో వార్షికోత్సవంలోకి అడుగుపెట్టిన ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్ ప్రతినిధులకు అభినందనలు. ఇదే స్ఫూర్తితో ముందుకు సాగాలని కోరుకుంటూ పెద్దల నరసింహ, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు.
ఎస్సీబీ న్యూస్ ఛానల్ రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయ్యి కరోనా టైంలో కూడా ప్రజలకి అందుబాటులో ఉండి మొత్తం కంటోన్మెంట్లో ఎక్కడ ఏం జరిగినా కానీ తెలియజేసేది వాట్సాప్. అప్పుడు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే వాళ్ళు కాదు కరోనా టైంలో. అప్పుడు కూడా ఎస్సీబీ న్యూస్ ఛానల్ ద్వారా బయట కోవిడ్ ఎట్లా ప్ర ప్రబలిస్తుంది అవన్నీ కూడా ఎస్సీబీ న్యూస్ ఛానల్ ద్వారా తెలిసింది. ఇప్పుడు ఈ నాలుగు వసంతాలు పూర్తి చేసుకొని ఐదో సంవత్సరానికి వస్తున్న ఎస్సీబీ న్యూస్ ఛానల్కి కంగ్రాచులేషన్స్. ఇలాగే ముందు ముందు ఇంకా కంటోన్మెంట్ మొత్తంలో కాకుండా సికింద్రాబాద్, మల్కాజ్గిరి మొత్తం, అల్వాల్, ఇక్కడ ఎక్కడైనా సరే ప్రజలకు సంబంధించిన ఏ న్యూస్ అయినా కానీ ప్రజలకు ఉపయోగపడే న్యూస్ని ఎస్సీబీ ఛానల్ ముందు ముందు ప్రజలలో తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరూ అలకలో ఉంటే ఆనేతర మాత్రం ఒకే ఒక్కడిగా ఐదో వార్డును కదిలించేసి ఇదే తన బలమంటూ తెలియజేశారు. సమావేశానికి అందరూ డుమ్మా కొడితే స్థానిక ప్రజానికాన్ని వెంటేసుకుని సమావేశంలో పాల్గొని ఐదో వార్డు నుంచి మేమంతా ఉన్నాం మీకు తోడంటూ తెలియజేశారు. కంటోన్మెంట్ మల్లారెడ్డి గార్డెన్లో జరిగిన బీఆర్ఎస్ పార్టీ సమావేశంలో ఐదో వార్డు నుంచి భారీ జన సమీకరణకు ఉద్యమ నాయకుడు పెద్దల నరసింహ శ్రీకారం చుట్టారు. ఉదయం నుంచి ప్రతి ఇంటికి తిరుగుతూ సమావేశానికి రావాలంటూ స్థానిక గులాబీ కార్యకర్తలతో పాటు ప్రజానీకాన్ని ఆహ్వానించి సమావేశంలో వారితో కలిసి ఎంట్రీ ఇచ్చారు. అన్ని వార్డుల కంటే ఒకే ఒక్కడిగా భారీ జన సమీకరణకు పెద్దల నరసింహ శ్రీకారం చుట్టగా ఒంటరిగా ఉన్న ఇదే తన బలమంటూ తెలియజేస్తూ పార్టీ కార్యక్రమాల్లో కొత్త జోష్ నింపారు. కంటోన్మెంట్ బీజేపీ అభ్యర్థిగా తనకు అవకాశం కల్పించడంపై వంశతిలక్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈటల హవా మల్కాజ్గిరి పార్లమెంట్లో సాగుతున్న వేళ అదే ఉత్సాహం కంటోన్మెంట్లో కూడా రావాలని, తాను ఒక్క ఛాన్స్ ఇస్తే అభివృద్ధి చేసి చూపిస్తానంటూ హామీని వంశతిలక్ అందించారు. కంటోన్మెంట్లోని బోర్డు మాజీ ఉపాధ్యక్షులు బానుకా నర్మదా మల్లికార్జున్ నివాసంలో మీడియా సమావేశాన్ని బీజేపీ నేతలు నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానుకా నర్మదా మల్లికార్జున్, మహంకాళి జిల్లా spoke person B N Srinivas, ward అధ్యక్షుడు శంకర్తో కలిసి అభ్యర్థిగా మొదటి మీడియా సమావేశంలో వంశతిలక్ పాల్గొన్నారు. మాదిగ బిడ్డకు అవకాశం కల్పించినందుకు పార్టీ పెద్దలకు కృతజ్ఞతలు తెలుపుతూనే గెలిపే ధ్యేయంగా తాను ముందుకు సాగుతున్నట్లు వంశతిలక్ తెలియజేశారు.
కంటోన్మెంట్లో డబుల్ ఇంజన్ సర్కార్. కంటోన్మెంట్లో ఏంటి, నేను ప్రజాప్రతినిధి కాబట్టి ఎమ్మెల్యే ఒకరైతే, బీజేపీ ఎమ్మెల్యే అయితే, మరి ఎంపీ అభ్యర్థి కూడా బీజేపీ వారైతే, ప్రభుత్వం కేంద్రంలో మాత్రం మీకు అందరికీ తెలుసు మోదీ వేవ్ నడుస్తుంది. ఈటల రాజేందర్ అన్న కూడా మంచి ఆయన కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి, తప్పకుండా గెలిచేటువంటి అవకాశం ఉంది. ఈసారి కేంద్రంలో ప్రభుత్వం బీజేపీతో వస్తుంది కాబట్టి అప్పుడు కేంద్ర నిధులు మీరు అంటున్నారు, మరి ఈటల రాజేందర్ అన్నతో నేను కోఆర్డినేట్ చేస్తూ ఇక్కడ లోకల్ సమస్యలు కూడా దృష్టికి తీసుకెళ్తూ తప్పకుండా సత్సంబంధాలు ఉంటాయి. మేము కూడా ఢిల్లీకి వెళ్ళి అన్నతో పాటు చల్లనీళ్లకు వేడినీళ్ళు, వేడినీళ్ళకు చల్లనీళ్ళుగా మేము అందరం కలిసి ప్రయత్నం చేసి తప్పకుండా సమస్యలు తీసేటటువంటి పరిష్కారం ఇస్తాం. మీ
ఓవైపు ఎన్నికల హడావిడి, మరోవైపు భక్తిభావంతో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఈ రెండింటా నేనంటూ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ ముందుకు సాగారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లో తన గుర్తింపును మరింత పదిలం చేసుకుంటూ పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలతో శ్రీరామనవమిని పురస్కరించుకుని ప్రతి ఇంటికి జై శ్రీరాముల వారి జెండాను అందించి కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేశారు. సాంబమూర్తి నగర్తో పాటు పలు చోట్ల శ్రీరాముల వారి కాషాయ జెండాలను పంపిణీ చేయడంతో పాటు అంగరంగ వైభవంగా వేడుకలను ప్రతి ఇంటా నిర్వహించుకోవాలని కోరారు. కార్యక్రమంలో హిందూ వాహిని కార్యకర్తలు తిలక్, జగదీష్, విజయ్తో పాటు పలువురు పాల్గొనగా అనంతరం ఆదయ్యనగర్లోని ఓటర్ వెరిఫికేషన్ కార్యక్రమాన్ని పరిశీలించారు. బూత్ ప్రెసిడెంట్తో పాటు జీఎస్ కమిటీ సభ్యులతో కలిసి బూత్ కోఆర్డినేటర్ సమావేశంలో పాల్గొనడంతో పాటు బూత్ల వారీగా ఓటర్ వెరిఫికేషన్ చేయాలంటూ తెలియజేశారు.
అందరికీ నమస్కారం. మన S C B channel YouTube channel four years complete అయింది. ఇప్పుడు ఐదో ఇయర్కి వెళ్ళడం జరుగుతుంది. సో ఇలా ఎన్నో ఎన్నో ఏరియాస్ నుంచి మంచి మంచి మన న్యూస్లు మన ప్రజలకు అందిస్తున్నారు. కళ్ళకు అద్దినట్టు చూపిస్తున్న వాళ్ళ బృందంకి, యాంకర్కి, ఎంతో మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్న యాంకర్ గారికి, మన వాళ్ళ టీంకి అందరికీ దాని కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఇలా ఎన్నో సంవత్సరాలు వాళ్ళు ఇంకా యూట్యూబ్ వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ చాలా పెరుగు పెరగాలని కోరుకుంటున్నాను. సో వన్స్ అగైన్ వాళ్ళకి అందరికీ మొత్తం టీంకి కంగ్రాచులేషన్స్. Thank you.
బీఆర్ఎస్ అసమ్మతివాదులను బుజ్జగింపులో నాయకులు విఫలమయ్యారా? కంటోన్మెంట్ పై పట్టు ఉన్న ఆ నాయకుడు అందరినీ ఒకతాటిపైకి ఎందుకు తీసుకురాలేకపోయారు? బీఆర్ఎస్ ఎన్నికల ఇన్ఛార్జిపై పార్టీ శ్రేణులు అసంతృప్తితో ఉన్నారా? అసమ్మతివాదులకు అసలు జనబలం ఉందా లేదా? వారికి ప్రాధాన్యత ఇవ్వకపోవడానికి కారణాలేమిటి? బీఆర్ఎస్లో అసమ్మతివాదులు ఈనాటి ప్రత్యేక కథనం. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఏ పార్టీకి లేనంతగా బీఆర్ఎస్కు క్యాడర్ ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో లాస్య గెలుపుకు పార్టీ శ్రేణులు కలిసికట్టుగా పనిచేశారు. లాస్య గెలుపు తర్వాత పార్టీ క్యాడర్ను పట్టించుకోకపోవడంతో పలువురు అవమానంగా భావించి సాయన కుటుంబానికి దూరంగా ఉన్నారు. మరికొందరు ఎన్నికల సమయంలో జరిగిన అవకతవకల్లో లాస్యానందిత పలువురిని దగ్గరకు రానివ్వలేదు. లాస్యానందిత రోడ్డు ప్రమాదంతో మృతి చెందడంతో కంటోన్మెంట్కు ఉప ఎన్నిక వచ్చింది. దీంతో బీఆర్ఎస్ సీటును కార్పొరేషన్ మాజీ చైర్మన్లు ఆశించారు. సాయన కుటుంబంపై అసంతృప్తితో ఉన్న బీఆర్ఎస్ నాయకులు కొందరు మాజీ కార్పొరేషన్ చైర్మన్లకు దగ్గరయ్యారు. అందులో ఉద్యమకారులు సైతం ఉన్నారు. మరోసారి బీఆర్ఎస్ అధిష్టానం సాయన్న కుటుంబంలో ఒకరికి సీటు ఇవ్వడంతో పార్టీ శ్రేణులు నాడు తమకు జరిగిన అవమానాలను తలచుకుంటూ దూరంగా ఉంటున్నారు. కంటోన్మెంట్ ఎన్నికలపై కీలకంగా వ్యవహరిస్తున్న మర్రి రాజశేఖర రెడ్డి ముఖ్య అనుచరుడు ముప్పిడి మధుకర్ సైతం బీఆర్ఎస్కు దూరంగా ఉంటున్నారు. తన టీం సభ్యులతో ముప్పిడి మధుకర్ సైతం బలంగా ఉన్నారు. ముప్పిడి మధుకర్ కంటోన్మెంట్ బీఆర్ఎస్ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. బోయినపల్లి ప్రాంతంలో ముప్పిడి మధుకర్కు ప్రత్యేకమైన ఓటు బ్యాంక్ ఉంది. మర్రి రాజశేఖర రెడ్డి ముప్పిడి మధుకర్ను బుజ్జగించడంతో విఫలమయ్యారన్న విమర్శలు సైతం ఉన్నాయి. కంటోన్మెంట్కు చెందిన వార్డు నాయకులు సైతం బీఆర్ఎస్కు దూరంగానే ఉంటున్నారు. నాటి రోజుల్లో జరిగిన అవమానాలతో నాలుగో వార్డు అధ్యక్షుడు వినోద్, ఐదో వార్డు అధ్యక్షుడు కిరణ్, ఏడో వార్డు అధ్యక్షుడు తేజ్పాల్తో పాటు రెండో వార్డుకు చెందిన పలువురు సీనియర్ నాయకులు, silver compound double bedroom association వాసులు, జోపిడి సంఘ్ వాసులు పార్టీ కార్యక్రమాలకు, సమావేశాలకు దూరంగా ఉంటున్నారు. బోర్డు మాజీల అండదండలతోనే తమ ప్రాధాన్యత తగ్గించారని పలువురు అసమ్మతితో ఉన్నారు. ఐదో వార్డు నాయకులు సైతం కలిసి కట్టుగా ముఖ్య నాయకుల సమావేశాన్ని బైకాట్ చేశారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కంటోన్మెంట్ నుంచి ఉద్యమంలో పాల్గొన్న సీనియర్ ఉద్యమకారుల మధ్య బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదితతో దూరం మరింతగా పెరిగింది. మాజీ కార్పొరేషన్ చైర్మన్ల వైపు ఉద్యమకారులు నిలవడంతో ఉద్యమకారులకు అంతగా ప్రాధాన్యత ఇవ్వడం లేదన్న విమర్శలు వస్తున్నాయి. మోండా డివిజన్కు చెందిన ఉద్యమకారులు గత కొద్ది రోజులుగా పార్టీ కార్యక్రమాలకు దూరమయ్యారు. మరి రాజశేఖర రెడ్డి నుంచి కానీ, ఇన్ఛార్జ్ నుంచి కానీ కనీసం తమకు సమాచారం లేదన్న నిరసనతో ఉద్యమకారులున్నారు. ఐదో వార్డుకు చెందిన సోషల్ వర్కర్ సతీష్ కుమార్ గుప్తా పరిస్థితి సైతం ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఓవైపు నివేదిత ప్రాధాన్యత ఇవ్వడం లేదన్న దిగులు, మరోవైపు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆహ్వానంతో ఎటు వెళ్లాలో తెలియని అయోమయ పరిస్థితిలో ఉన్నారు. కంటోన్మెంట్ బీఆర్ఎస్ నేతల తీరు బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ శ్రీధర్రెడ్డికి, ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి కత్తి మీద సాములా మారింది. ఒకరు కావాలంటే మరొకరు దూరం అవుతున్నారు. మాజీలకు ప్రాధాన్యత ఇస్తే తాము వార్డు అధ్యక్షులమని, సీనియర్ నాయకులమని తమకు ప్రాధాన్యత ఇవ్వరా అంటూ అలకలు, అంతా వారికైనా తమకేమి లేదా అంటూ విమర్శలు. ఇలా ప్రతిరోజు ఏదో ఒక ఫిర్యాదుతో ఎటూ తేల్చుకున్న పరిస్థితిలో మర్రి రాజశేఖర రెడ్డి, ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్రెడ్డిలు ఉన్నారు. ఇదే అదనుగా భావిస్తూ కాంగ్రెస్ బీఆర్ఎస్ అసమ్మతివాదులను తమ వైపు తిప్పుకునే పనిలో ఉన్నారు. ఒక్క అడుగు వెనక్కి తగ్గి అసమ్మతితో ఉన్న బీఆర్ఎస్ నాయకులకు చర్చలు జరిపితే కంటోన్మెంట్లో బీఆర్ఎస్ కు తిరుగులేని శక్తిగా నిలుస్తుండడంతో ఏమాత్రం అతిశయోక్తి లేదు. మరి ఇన్ఛార్జీలు తమ బాధ్యతలను ఏ విధంగా పూర్తి చేస్తారో వేచి చూడాలి.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ఆ నేత పరుగులు తీస్తున్నారు. గడప గడపకు తిరుగుతూ ఆరు గ్యారంటీలతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తమ పార్టీకి మరోసారి మద్దతుగా నిలిస్తే అభివృద్ధి మరింతగా పరుగులు తీస్తుందన్న నమ్మకాన్ని కలిగించే పనిలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆర్డి నగేష్ నిమగ్నమయ్యారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లోని ఈస్ట్ మారేడుపల్లి టీచర్స్ కాలనీతో పాటు పలు బస్తీలో ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా ఆర్డి నగేష్ ముందుకు సాగారు. ప్రతి ఇంటికి తిరుగుతూ ఈసారి ఎంపీ అభ్యర్థిగా పట్నం సునీతా మహేందర్ రెడ్డిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీగణేష్ను గెలిపించాలంటూ కరపత్రాలు అందించడంతో పాటు గడప గడపకు తిరుగుతూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రచారంలో బాబురావు, సల్మాన్, గౌతమ్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఆయన పేరు కంటోన్మెంట్ వ్యాప్తంగా మారుమ్రోగింది. ప్రధాన రోడ్డు ఆయన బ్యానర్లతో తలతలలాడగా వచ్చిపోయే వారి దృష్టిని ఆకర్షించడంతో పాటు ఆయనే ఈటల నమ్మిన బంటూ సదాకేశవరెడ్డి అంటూ తెలియజేశారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి పుట్టినరోజును పురస్కరించుకుని ఎస్కేఆర్ఎన్ టీం సభ్యులు భారీ ఏర్పాట్లు చేశారు. రాత్రి సమయంలో భారీ వేడుకలతో పాటు ఉదయం సమయంలో పలు కార్యక్రమాలు నిర్వహించి తమ నేత నూరేళ్లు చల్లగా ఉండాలంటూ వారి ఆశీర్వచనాలు తీసుకున్నారు. వార్డుల వారీగా రోడ్డు పొడవునా శుభాకాంక్షలు తెలుపుతూ బ్యానర్లు ఏర్పాటు చేయడంతో పాటు ఆయన శిష్యులు వారికి వీలైనంత సహాయాన్ని అందించారు. సదాకేశవరెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని ఎస్కేఆర్ టీం సభ్యులు ఒగ్గు ఎల్లేష్ సారథ్యంలో తారా ఫౌండేషన్లో కార్యక్రమాలు నిర్వహించారు. తారా ఫౌండేషన్లో కేశవరెడ్డి కుమారుడు సదా శ్రావణ్ రెడ్డి చేతుల మీదుగా కేక్ కటింగ్ నిర్వహించడంతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్ఖానాకు చెందిన కేశవరెడ్డి అభిమాని శ్యామ్ కుమార్ పారిశుద్ధ కార్మికులకు సర్కిల్ కార్యాలయంలో మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేయడంతో పాటు తమ గురువర్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండాలని ఆశీర్వదించాలంటూ వారిని కోరుకున్నారు. కుల మతాలకు అతీతంగా మద్దతు కూడగట్టే పనిలో కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్ అభ్యర్థి శ్రీ గణేష్ నిమగ్నమయ్యారు. మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మైనంపల్లితో క్రైస్తవ మత పెద్దల ఆశీర్వచనాలు తీసుకోవడంతో పాటు ఈసారి తప్పక మద్దతు ఇవ్వాలంటూ విన్నవించారు. మోండా డివిజన్లోని అంబేద్కర్ నగర్లో క్రైస్తవ మత పెద్దలను కలిసి ఆశీర్వచనాలు తీసుకోవడంతో పాటు ఈసారి పూర్తి మద్దతు అందించాలంటూ వారితో సమావేశం నిర్వహించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డితో కలిసి Hyderabad archdiocese archbishop doctor Poola అంతోనితో కలిసి ఆశీర్వచనాలు తీసుకోవడంతో పాటు ఈసారి ఎన్నికల్లో క్రిస్టియన్ల పూర్తి మద్దతు కాంగ్రెస్ పార్టీకి అందించాలంటూ కోరారు. ఆయన పేరు కంటోన్మెంట్ వ్యాప్తంగా మారుమ్రోగింది. ప్రధాన రోడ్డు ఆయన బ్యానర్లతో తలతలలాడగా వచ్చిపోయే వారి దృష్టిని ఆకర్షించడంతో పాటు ఆయనే ఈటల నమ్మిన బంటూ సదాకేశవరెడ్డి అంటూ తెలియజేశారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి పుట్టినరోజును పురస్కరించుకుని ఎస్కేఆర్ఎన్ టీం సభ్యులు భారీ ఏర్పాట్లు చేశారు. రాత్రి సమయంలో భారీ వేడుకలతో పాటు ఉదయం సమయంలో పలు కార్యక్రమాలు నిర్వహించి తమ నేత నూరేళ్లు చల్లగా ఉండాలంటూ వారి ఆశీర్వచనాలు తీసుకున్నారు. వార్డుల వారీగా రోడ్డు పొడవునా శుభాకాంక్షలు తెలుపుతూ బ్యానర్లు ఏర్పాటు చేయడంతో పాటు ఆయన శిష్యులు వారికి వీలైనంత సహాయాన్ని అందించారు. సదాకేశవరెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని ఎస్కేఆర్ టీం సభ్యులు ఒగ్గు ఎల్లేష్ సారథ్యంలో తారా ఫౌండేషన్లో కార్యక్రమాలు నిర్వహించారు. తారా ఫౌండేషన్లో కేశవరెడ్డి కుమారుడు సదా శ్రావణ్ రెడ్డి చేతుల మీదుగా కేక్ కటింగ్ నిర్వహించడంతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్ఖానాకు చెందిన కేశవరెడ్డి అభిమాని శ్యామ్ కుమార్ పారిశుద్ధ కార్మికులకు సర్కిల్ కార్యాలయంలో మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేయడంతో పాటు తమ గురువర్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండాలని ఆశీర్వదించాలంటూ వారిని కోరుకున్నారు.
అందరూ ఎన్నికల హడావిడిలో ఉంటే ఆ నేత మాత్రం సమస్యల వలయాన్ని ఛేదించేందుకు గల్లీ గల్లీ తిరుగుతూ సమస్యల పరిష్కారానికి కృషి చేసే పనిలో పడ్డారు. స్థానికంగా ఉన్న సమస్యలు తెలుసుకోవడంతో పాటు మైహూనా అంటూ సమస్యల పరిష్కారానికి భరోసాను అందిస్తూ సోషల్ వర్కర్ తేలికుంట సతీష్ కుమార్ గుప్తా కాలనీలో ముందుకు సాగారు. కంటోన్మెంట్ ఐదో వార్డులోని విక్రంపురి కాలనీలో సామాజిక కార్యకర్త సతీష్ కుమార్ గుప్తా పర్యటన చేపట్టారు. స్థానికంగా రోడ్డు, వీధి దీపాలు, డ్రైనేజీ, విద్యుత్ తీగల సమస్య ఉందని కాలనీవాసులు సతీష్కు తెలియజేయగా తన వంతుగా బోర్డు అధికారులతో పాటు విద్యుత్ అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరిస్తానంటూ వారికి సతీష్ కుమార్ గుప్తా హామీ అందించారు. బైక్ స్టంట్లతో అదరగొట్టారు, రీల్స్తో వ్యూస్ సంపాదించారు. కొత్త బైకులు, పాత బైకులు ఏదైనా ఓకే అంటూ పరుగులు పెట్టించారు. తీరా అసలు విషయం తెలుసుకున్న పోలీసులు కటకటాలోకి నెట్టేశారు. ఇన్స్టాగ్రామ్లో ఆ ఇద్దరి పరిచయం కాస్త స్నేహంగా మారగా రాత్రైతే చాలు బైక్లను కాజేసి స్పేర్ పార్ట్స్గా వాటిని అమ్మేసి జల్సాలకు పాల్పడుతున్న వారిని తగిన శాస్తి చేశారు పోలీసులు. ఎంట్రీ రీల్స్ కోసం వీరు దొంగలుగా మారారనుకుంటున్నారా? Watch focus.
Dismantle చేసేసి అమ్మేశారు, పార్ట్స్ అమ్ముకున్నారు. సో అప్పుడప్పుడు ఖర్చుకు కావాలంటే కూడా అది అమ్మేస్తున్నారు. చంద్రాయన్ గుట్ట అది ఇన్స్టాగ్రామ్ లో పరిచయం అయ్యారంట. రీల్స్ చేయడంలో పరిచయం అయ్యి I think they started doing together చేయడానికి.
బేగంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ ద్విచక్ర వాహనం దొంగతనానికి గురైంది. బాధితుడిచ్చిన ఫిర్యాదులో రంగంలోకి దిగిన పోలీసులకు ఈ కేసు భలే చిక్కుముడిగా మారింది. దొంగిలించిన బైక్లతో చైన్ స్నాచింగ్లు, దొంగతనాలకు పాల్పడుతున్న ఈ రోజుల్లో అటువంటి సంఘటన జరగకముందే నిందితులను పట్టేయాలని భావించిన బేగంపేట పోలీసులు అందుకోసం ప్రత్యేక టీంను ఏర్పాటు చేశారు. నార్త్ జోన్ డీసీపీ రోహిణి ప్రియదర్శిని సారథ్యంలో additional D C P Ashok, A C P Gopalakrishna, C I Ramaiah నేతృత్వంలో D I Mallesham, crime S I Gangadhar, police constable Mallesham, Harish, Satish, Masood అహ్మద్తో team ఏర్పడింది. సీసీ వీడియోల ఆధారంగా నిందితుడిని గుర్తించిన పోలీసులు ఇక అదుపులో తీసుకుని విచారించగా అసలు విషయం అంగీకరించారు. చంద్రాయణగుట్ట ప్రాంతానికి చెందిన షేక్ ఇబ్రాహింకు ఇన్స్టాగ్రామ్లో బేగంపేటకు చెందిన ఓ మైనర్ బాలుడితో పరిచయం ఏర్పడింది. ఇద్దరికి బైక్లపై స్టంట్స్ చేయడం చాలా ఇష్టం కావడంతో అందుకోసం బైకులు దొంగిలించాలన్న నిర్ణయానికి వచ్చారు. ఈ తరుణంలో బైక్లపై నిఘా పెట్టి దొంగిలించడంతో పాటు వాటి నెంబర్ ప్లేట్లను తొలగించి స్టంట్లు చేస్తూ రీల్స్ చేశారు. రీల్స్ చేయడానికి డబ్బులతో పాటు జలసాల ఖర్చులకు డబ్బులు అవసరమైన నేపథ్యంలో ఏదో ఒక బైక్ స్పేర్ పార్ట్స్ నమ్మిన తర్వాత వచ్చిన నగదుతో ఎంజాయ్ చేశారు. ఇలా ఎవరికి దొరకమనుకుని వారు నిశ్చింతంగా ఉండగా బేగంపేట పోలీసులు మాత్రం చాకచక్యంగా వ్యవహరించి వారిని పట్టుకోవడంతో పాటు వారి వద్ద నుండి ఎనిమిది బైకులు స్వాధీనం చేసుకున్నారు.
ఇద్దరు కూడా ఏం చేస్తారంటే బండి దొంగతనం చేసేసి నెక్స్ట్ అది తీసుకుపోయి ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ పెట్టడానికి, స్టంట్స్ చేసి రీల్స్ పెట్టడానికి అది వాడుకుంటున్నారు. తర్వాత అమ్మడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారని తెలిసింది.
ప్రస్తుతం వేసవి కాలాన్ని పురస్కరించుకుని ఊర్లకు వెళ్లేవారు ఇంటి వద్ద తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, తప్పక సీసీ కెమెరాలు ఏర్పాటుతో పాటు వాహనాలు ఇంటి గేట్ లోపల పార్క్ చేసుకునే విధంగా చూసుకోవాలని, బీరువా తాళాలు కూడా వారి వెంట తీసుకెళ్లాలని, తగిన జాగ్రత్తలు తీసుకుంటే మీ సొమ్ము వాహనాలు భద్రంగా ఉంటాయంటూ డీసీపీ రోహిణి ప్రియదర్శిని సూచించారు.
అది ఫోన్ కు కనెక్ట్ అవుతుంది. ఒకటే కెమెరా ఉంటాయి ఇంటి లోపల. ఎవరైనా మూమెంట్ అవుతున్నాయని తెలిస్తే వెంటనే మీకు ఫోన్ మెసేజ్ వస్తుంది. అక్కడ ఏం జరుగుతుంది అనేది మీరు ఫీడ్ డైరెక్ట్ గా చూసుకోవచ్చు. సో అలాంటి ఐటమ్స్ చాలా అమెజాన్ లో, ఫ్లిప్కార్ట్ లో అని వచ్చినాయి. అది కూడా మీరు వాడచ్చు. నేను పేదవాళ్ళు వాళ్ళను పెట్టమని చెప్పలేదు, at least middle class family వాళ్ళు పెట్టడానికి ఆస్కారం ఉంటాయి. అలా.
రీల్స్ కు ఈ ప్రభుత్వాలు కాస్త చేసిన ఆలోచన వారిని కటకటాల్లో నెట్టే పరిస్థితిని తెచ్చిపెట్టగా, ఫేమస్ కావాలనుకుని స్టంట్లు చేసిన వారు కాస్త ఇప్పుడు పోలీస్ స్టేషన్ నిందితుల లిస్టులో చేరిపోగా నగరంలో పలు చోట్ల ఇదే రకంగా బైకు దొంగతనాల్లో వారు నిందితులుగా ఉండడం విశేషం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.